గురుడు మేషాది పన్నెండు రాసుల్లో సంచరించేటప్పుడు పన్నెండు నదులకు మన దేశంలో పుష్కరాలు వస్తాయి. ఏ నదికి పుష్కరాలు వస్తే ఆ నదిలో సార్ధ త్రికోటి తీర్థాలు పుష్కరుడు గురుడు ఆ నదిలో ఆ సంవత్సర కాలం నివసిస్తూ ఉంటారు. పుష్కర కాలంలో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరములు ఆ నదిలో స్నానం చేసిన ఫలంతో పాటు మూడు కోట్ల అరవై లక్షల తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యఫలం వస్తుంది. మే ఒకటిన గురుడు వృషభ రాశి ప్రవేశంతో నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి పన్నెండు రోజుల కాలం. ఆ తరువాత గురుడు వృషభ రాశిలో ఉన్న సంవత్సర కాలం కూడా పుష్కరాలు మట్ట మధ్యాహ్నం రెండు గడియలు అంటే నలభై ఎనిమిది నిమిషాల పాటు పుష్కరాలు ఉంటాయి. మొదటి పన్నెండు రోజులు స్నానము చెయ్యడానికి కుదరని వారు మిగతా రోజుల్లో మట్ట మధ్యాహ్నం నలభై ఎనిమిది నిమిషాల కాలం స్నానం చేస్తే పుష్కర స్నానం చేసిన ఫలం వస్తుంది. పుష్కర స్నానం చేయటం సాధ్యం కాని వారు నర్మదా నదిని చూసిన ఈ ఫలశ్రుతి వినిన స్నానం చేసిన ఫలం వస్తుంది. పుష్కరాల్లో స్నానం చేస్తే గురు బలం పెరిగి గురుగ్రహ అధిదైవమైన విష్ణు భగవంతుని యందు భక్తి కలుగుతుంది. దుష్టగ్రహాలు, భూతపేత పిశాసులు పుష్కర స్నానం చేసిన వారిని విడిచిపెట్టి పారిపోతాయి. పుష్కర స్నానం చేయాలి అంటే తెలుగు రాష్ట్రాల నుండి ఢిల్లీ వెళ్ళే ప్రధాన రైల్వే మార్గంలో నర్మదాపురం స్టేషన్లో దిగి అదే గ్రామంలో నర్మదా నదిలో స్నానం చెయ్యొచ్చు. వృషభ రాశిలో జన్మించిన వారు, వృషభ లగ్నంలో జన్మించిన వారు మిగతా అన్ని నదుల పుష్కర స్నానం చెయ్యలేకపోయినా తమ జన్మ రాశి నది అయిన నర్మదాలో పుష్కర స్నానం చేస్తే అన్ని నదులలో పుష్కర స్నానం చేసిన పుణ్యఫలం వస్తుంది. వృషభ రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే గురు బలం పెరిగి ఆధ్యాత్మిక శక్తి, will power పెరుగుతుంది. శారీరక శక్తులు పెరుగుతాయి. మిథున రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే అనవసర తిప్పాటము, ఖర్చులు తప్పుకుంటాయి. కాళ్ళకు సంబంధించిన రుగ్మతలు నుంచి నివారణ లభిస్తుంది. వ్యయ రాశిలో గురుగ్రహ సంచార దోషం తొలగిపోతుంది. కర్కాటక రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే ధనలాభం కలుగుతుంది.
గురుబలం పెరిగి చెవిలో శుభప్రదమైన వార్తను వింటారు. సింహ రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే అధికారం కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. ఉద్యోగం రాని వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కన్య రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే దైవానుగ్రహం కలుగుతుంది. విష్ణు భగవంతుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. తులా రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే గురుగ్రహ అష్టమ సంచార దోషం తొలగి కష్టాలు, గ్రహబాధలు తొలగిపోతాయి. వృశ్చిక రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే భార్య వల్ల, స్నేహితుల వల్ల, పార్ట్నర్ల వల్ల ఇబ్బందులు తొలగి వారి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ధనుస్సు రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే శత్రు రుణ రోగ బాధలు తప్పుకుంటాయి. మకర రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే సంతానం కలగని వారికి సంతానం కలుగుతుంది. సంతానం కలిగిన వారికి పుత్రుల వల్ల లాభం కలుగుతుంది. దైవ విష్ణు భక్తి మంత్రలాభం కలుగుతాయి. కుంభరాశి వారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే గృహ లాభం, వాహన లాభం కలుగుతుంది. గృహప్రాప్తి, వాహన ప్రాప్తి కలుగుతుంది. తల్లి వల్ల లాభం కలుగుతుంది. మీన రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే దైవభక్తి, గురుబలం పెరుగుతాయి. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ధైర్యము, విక్రమము కలుగుతాయి. పరాక్రమము కలుగుతాయి. సోదర సౌఖ్యం కలుగుతుంది. చెవిలో శుభవార్త వింటారు. మేష రాశివారు నర్మదా నది పుష్కర స్నానం చేస్తే ఇతరుల వద్ద చిక్కుకుపోయిన ధనం చేతికి తిరిగి అందుతుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. పుష్కర స్నాన మంత్రం. పుష్కర స్నానం చేసేవారు నది ఒడ్డున ఉన్న మట్టి చిటికెడు తీసుకొని ఈ మంత్రం చదివి నదిలో కలిపి అప్పుడు స్నానం చేస్తే స్నాన ఫలం వస్తుంది. లేకపోతే స్నానం చేసిన ఫలం రాక్షసులు ఎత్తుకుపోతారు. పుష్కర స్నాన మంత్రం.
పిప్పలాదశ ఉత్పన్న కుచ్చకాంతి భయంకరే ముత్తికాంతం మయా దత్తం ఆహారార్థం ప్రకల్పయ. చేతిలో మట్టిని నీటిలో కలిపి స్నానం చెయ్యాలి.